శ్రీ శంకర భగవత్పాద విరచిత శ్రీ లక్ష్మీ నరసింహ పంచరత్నం ఒకటవ శ్లోకం. ఇలాంటి మహనీయమైన స్తోత్రాలు మీ ముందుకు రావడానికి ఆచార్య శ్రీ సూక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రోత్సహించండి, భగవద్బంధువులకు షేర్ చేయండి. త్వత్ప్రభుజీవ ప్రియమిచ్చసి సెన్నరహరి పూజాం కురు సతతం ప్రతిబింబాలంకృతి ధృతి కృశలో బింబాలంకృతి మాతనుతే చేతో భృంగభ్రమసి వృధా భవమరుభూమౌ విరసాయాం భజ భజ లక్ష్మీ నరసింహానగ పదసరసి జమకరందం. ఓ మనస్సన భృంగమా, రసహీనమైన సంసారమనడి ఎడారి భూమిలో వ్యర్థముగా తిరిగెదవేళ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పాదపద్మములలోని మకరందము ఆదరముతో సేవింపము. ప్రతిబింబము జీవుని అలంకరించి చూచు నేర్పరి ముందుగా బింబము భగవంతుని అలంకరించును కదా. అట్లే నీ ప్రభువగు జీవునకు ప్రియమును కోరినచో ముందుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని విడువక పూజింపుము అని శ్రీ శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో మనస్సు అనే భృంగానికి ఈ సంసారము రసహీనమైనది, ఎప్పటికైనా నశించేది, దృశ్యమాన జగత్తు యదృశ్యం తన్నశ్యం అనే దాన్ని బట్టి నశిస్తుంది, ఎప్పటికీ నశించనిది ఆ లక్ష్మీ నరసింహుని యొక్క పాదపద్మాలే. అందుచేత నీవు ఆ లక్ష్మీ నరసింహుని యొక్క పాదపద్మాలను ఆశ్రయించి అక్కడనే అక్కడనే ఆ పాదపద్మముల్లో గల తేనెను ఆస్వాదించవలసిందిగా ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు. శ్లోకం మరొక్కసారి. త్వత్ప్రభుజీవ ప్రియమిచ్చసి చేన్నరహరి పూజాం కురు సతతం ప్రతిబింబాలంకృతి ధృతి కుశలో బింబాలంకృతుమాతనుతే చేతో భృంగభ్రమసి వృధా భవమరుభూమౌ విరసాయాం భజ భజ లక్ష్మీ నరసింహానగ పదసరసి జమకరందం. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.